ఏడవ రోజు అమ్మవారి అవతారం మహాచండీదేవి. చండీదేవి ఆదిపరాశక్తి యొక్క ఉగ్రరూపం, దుర్గాదేవి యొక్క శక్తివంతమైన అవతారం. చండీ అనే పదానికి అర్థం భయంకరంగా రాక్షసులను సంహరించే తల్లి, భక్తులను రక్షించే దయామూర్తి అని. అమ్మవారిని సాధారణంగా చండికా పరమేశ్వరి, చండికాదేవి అని పిలుస్తారు. చండీదేవిని మార్కాండేయ పురాణంలో ఈ విధంగా వర్ణించారు. ఆమె సింహవాహనంపై కూర్చొని చేతుల్లో ఖడ్గం, త్రిశూలం, ధనస్సు, కేతకాది ఆయుధాలను ధరించి ఉంటారు. మహిషాసురుడు వధ జరుగుతున్నప్పుడు చండీదేవి సింహం మీద యుద్ధరంగంలోకి ప్రవేశించి మహిషాసురుడితో తీవ్రమైన యుద్ధం చేసింది. చివరికి ఆమె ఖడ్గంతో మహిషాసురుడి శిరస్సును నరికి సంహరించింది. మహిషాసుర వధ అనంతరం శుంభుడు, నిశుంభుడు అనే రాక్షస సోదరులు శక్తివంతులై దేవతలను ఓడించి దేవలోకాన్ని ఆక్రమించారు. ఇంద్రుడు సహా అందరూ ఓడిపోయి భూమిపైకి వచ్చి చండీదేవిని ప్రార్థిస్తూ సహాయం కోరారు. అప్పుడు శుంభుడు చండీదేవి మహా సౌందర్యం గురించి విని తన దూతను ఆమె వద్దకు పంపాడు. శుంభుడు దూత అమ్మవారిని చూస్తూ, మా రాజు నిన్ను రాణిగా కావాలనుకుంటున్నాడు, అతని కన్నా బలవంతుడు లేడు, వెంటనే అతనిని వివాహం చేసుకో అని అంటాడు. అప్పుడు చండీదేవి నవ్వుతూ, నన్ను యుద్ధంలో గెలిచిన వాడే నన్ను పొందగలడు, నీ రాజుకు ఇది చెప్పు అని అతన్ని పంపేస్తుంది. దేవి సమాధానం విని శుంభుడు ఆగ్రహంతో ధూమ్రలోచనుడు అనే రాక్షసుణ్ణి పంపాడు. చండీదేవి అతన్ని క్షణాల్లో సంహరించింది. తరువాత శుంభుడు చండా ముండా అనే అసురులను సైన్యంతో కలిపి పంపాడు. వారిని ఎదుర్కోవడానికి చండీదేవి కనుబొమ్మల మధ్య నుంచి కాళికాదేవి ఉద్భవించింది. వీరవిహారం చేస్తూ ఒక్కొక్కరిని సమూలంగా నాశనం చేసింది. చివరగా చండముండుల శిరస్సులను నరికి దేవికి సమర్పించింది. ఆ ఆనందంలో దేవి ఆమెను చాముండేశ్వరి అని నామకరణం చేసింది. ఆ తరువాత నిశుంభుడు యుద్ధరంగంలోకి ప్రవేశించి బలంగా పోరాడాడు. కానీ దేవి త్రిశూలం, ఖడ్గంతో అతన్ని సంహరించింది. చివరగా శుంభుడు స్వయంగా యుద్ధరంగంలోకి వచ్చాడు. దేవి అతన్ని పట్టుకొని చేతులు, కాలు, శిరస్సుని నరికి సంహరించింది. ఇలా చండీదేవి శుంభ నిశుంభులను సంహరించి దేవతలకు వారి స్థానాలను తిరిగి ఇచ్చింది. లోకంలో మళ్ళీ శాంతి, ధర్మం స్థాపితమయ్యాయి. ఈ దేవిని స్మరించిన వారికి ఎలాంటి కష్టాలొచ్చినా ఈ అమ్మవారి రక్షణ ఉంటుందని ఈ కథ చెబుతుంది. ఈ రోజున శ్రీ మహాచండీ అష్టోత్తర శతనామావళి చదువుకుంటే చాలా మంచిది. ఈ అమ్మవారికి ప్రత్యేకంగా లడ్డూ నివేదన చేస్తారు. అమ్మవారి ఆశీర్వాదాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ thanks for watching and please subscribe to my channel.